చిన్న చేపలు మామిడికాయ కూర చాలా బాగుంది. చాలా అంటే చాలా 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 బాగుంది. సూపర్గా ఉంది.
హలో బ్యూటిఫుల్ పీపుల్, పచ్చి మామిడికాయ చిన్న చేపల కూర వండుతున్నాను. మామిడికాయ పైన తొక్కంతా తీసేసి ఉల్లిపాయలు కట్ చేసుకుని, అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని, పచ్చిమిర్చి జాస్తిగా వేసుకోవాలి అంటే పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోవాలి.
పచ్చిమిర్చి జాస్తి జాస్తిగా వేసుకోవాలి. పచ్చిమిర్చి
చిన్న చేపల కూరలో పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే కూర చాలా టేస్ట్గా బాగుంటుంది, ఘాటు ఘాటుగా.
ఫైనల్గా మామిడికాయ తురుము,
తర్వాత మామిడికాయని తురుముతున్నాను.
మామిడికాయ తురుము. మామిడికాయ తురుము కూడా పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని
అన్నీ కోసుకున్నాం కదా, ఇప్పుడు చిన్న చేపలు వేసేస్తున్నాను. చిన్న చేపల తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు, బారు బారుగా కట్ చేసిన పచ్చిమిర్చి, మామిడికాయ తురుము, అలాగే కరివేపాకు, ఇవన్నీ కూడా ఈ చిన్న చేపల్లో ఇలా వేసేస్తున్నాను. చిన్న చేపలు చూసారుగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ చేపల్లో ఇవి వేసేసాను కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు, అలాగే కారము, నూనె. ఇప్పుడు దీనిలో ఇంకా చింతపండు పులుసు వేయట్లేదు. ఆల్రెడీ పచ్చి మామిడికాయ తురిమాం కదా, ఆ పచ్చి మామిడికాయ తురుము, ఉల్లిపాయ, కారం, నూనె, అలాగనే కరివేపాకు ఇవన్నీ వేసాం కదా. దీన్ని బాగా కలబెట్టేసుకుని, ఇలా కలబెట్టేసేసుకుని బాగా కలుపుకుని, ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్ అనాలంట మాట్లాడుతూ, ఓకేనా ఫ్రెండ్స్, సరేనా ఫ్రెండ్స్ అనాలంట. మా వాళ్ళు నేర్పిస్తున్నారు నాకు, అలా మాట్లాడు ఇలా మాట్లాడు, ఓకేనా ఫ్రెండ్స్ అని అనవేంటి అంటున్నారు. సో ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత నీళ్లు పోస్తాను. కొంచెం నీళ్ళు పోసుకోవాలి, ఎక్కువ నీళ్ళు అస్సలు పోయకూడదు. కొంచెం నీళ్ళు పోసుకుని, పచ్చిమిర్చి చేసాం కాబట్టి కారం ఓమంట కారం వేసేయకూడదు, మంటకి చచ్చిపోతాము.
మూత పెట్టేస్తున్నా. చిన్న చేపలు మామిడికాయ. ఓకేనా ఫ్రెండ్స్? చిన్న చేపలు మామిడికాయ ఇలా కలిపేసుకుని, మట్టి కుండ ఉంటే ఖచ్చితంగా మట్టి కుండలోనే వండుకోండి. చిన్న చేపల కూర చాలా బాగుంటుంది. మట్టి కుండలో చిన్న చేపల కూర సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మూత పెట్టాలి. మూత పెట్టేసి బాగా ఉడకనిద్దాం. అలా పైకి ఆయిల్ రిలీజ్ అవ్వాలి. అలా ఆయిల్ పైకి వచ్చేసిందంటే కూర ఆల్మోస్ట్ అయిపోయినట్టు లెక్క అన్నట్టు. చేపలు కూర రెడీ అయింది. చిన్న చేపల కూర ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో చూద్దాము. బాగా ఎంత బాగుందంటే, ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. మామిడికాయ చిన్న చేపల కూర వాసనకే నోరు ఊరిపోతుంది నాకు. చాలా సూపర్గా ఉంది. ఫ్రంట్ కెమెరా తీస్తున్నా కదా, ఫ్రంట్ కెమెరా పెట్టుకొని తీస్తున్నాను. ఈ చెయ్యి ఎడం చేయిలా కనిపిస్తుంది, కానీ నేను కుడి చేతితోనే తింటున్నాను. సరేనా?
చిన్న చేపలు మామిడికాయ కూర చాలా బాగుంది. చాలా అంటే చాలా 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 బాగుంది. సూపర్గా ఉంది. పులుసు అసలు ఏమి ఉంచకూడదు. పులుసు మొత్తం బాగా ఇగ్గనిచ్చేసి, పులుసు అంతా బాగా ఇగ్గనిచ్చేసి వండుకోవాలి. చాలా బాగుంది. ముళ్ళు కూడా నమిలి మింగేయచ్చు. ఉంది కదా, ఏమో చిన్న చేప నేను మింగేస్తా. సూపర్. మామిడికాయ చిన్న చేప. వావ్, సూపర్గా ఉంది. చాలా సూపర్గా ఉంది. కొంచెం కూర వేసుకుని ప్రశాంతంగా వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చొని తిందాం. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో ఈ పచ్చిమిర్చి ఉంది కదా, ఇది పచ్చిమిర్చి కదా, దీన్ని ఇలా కలుపుకొని డైరెక్ట్ పచ్చిమిర్చిని, చేపలా టేస్ట్గా ఉంది, చేపలట్టుంది. పచ్చిమిర్చితో పాటు ఇలా చేపలు కూడా తీసుకొని అలా తినాలి.
సూపర్. పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఈ చేప ఇలా ముక్కలు పెట్టుకుని చాలా బాగుంది.